హాయ్ అందరికీ, good morning, welcome back to another day in my life. ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుంది. ఇక్కడ పాలు పెట్టిన, ఇక్కడ బాటిల్ స్టెరిలైజ్ చేస్తున్నా, ఇక్కడ నైట్ కందులు నానబెట్టిన, హెల్త్కి మంచిదని. ఏవైతే ఏమంటారు ప్రెషర్ కుక్కర్లో పెట్టి బాయిల్ చేసి పోసేస్తా, చాలా మంచిది హెల్త్కి. ఇదేమో దోశ పిండి, ఇవాళ బ్రేక్ఫాస్ట్ దోశలు. వంట చేయాలి, రైస్ అయితే పెట్టేసిన. ఇక్కడ మా బుడ్డోళ్ళు అయితే వండుకుర్రు. నేనైతే ప్రజెంట్ ఇక్కడ ఆనియన్ అయితే కట్ చేస్తున్నా కర్రీ కోసం. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. కుక్కర్లో కందులు అయితే పెట్టేస్తున్నా నేను. దీంట్లో సాల్ట్ వేసిన, వాటర్ అండ్ కందులు. ఓవర్ నైట్ అయితే నేను సోక్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఉడికిస్తున్నా. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఒకసారి మీరు అందరూ నా సెటప్ చూడండి. ఏంది ఇది కొత్తగా అనుకుంటున్నారా? ఇది నా మినీ కిచెన్ సెటప్. ఇది నా మినీ కిచెన్ సెటప్. వీడియో అయితే షూట్ చేయాలి, వీడియో రికార్డ్ చేయాలని ఇదంతా సెటప్ అయితే చేసి పెట్టుకున్నాను నేను. నాకైతే సెకండ్ ఛానల్ ఉంది, రాచర్లాస్ మినీ కిచెన్ అని తీసుకొని. యాక్చువల్లీ నేను నా ఫస్ట్ ఛానల్ అంటే ఇదే ఛానల్లో ఇది కూడా పెడదాము అని అనుకున్నా, కానీ మిక్స్డ్ కంటెంట్ పెడితే సబ్స్క్రైబర్స్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు, అసలు వాళ్ళు దేనికి సబ్స్క్రైబ్ చేసుకొని ఏం చూస్తున్నాం అన్న ఫీలింగ్ వస్తుందని సెకండ్ ఛానల్ కూడా నేనైతే స్టార్ట్ చేసిన. Please do support my second channel also, Racharla's mini kitchen. పొద్దున టైం ఇప్పుడు ఎయిట్ అవుతుంది. అమ్మాయిని పంపించాలి, వీడియో రికార్డింగ్ ఉంది, ఇంకా వంట కాలేదు, వంట చేయాలి. అంత ఈజీ కాదు యూట్యూబ్లో యూట్యూబ్ చేయడం అంటే. ఏముంది ఈమెకేం పని లేదు, వీడియోలు తీసుకుంటూ పెడుతుంది అని ఫీల్ అవుతారు కావచ్చు. అట్లా అనుకునే వాళ్ళ గురించి చెప్తున్నా, కానీ చాలా కష్టం. రెండు ఛానళ్ళు, దాంట్లో వీడియోస్ దీంట్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి, టైమింగ్ మెయింటైన్ చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి అంటే చాలా కష్టం. Please do support my channels. Thank you. ఏంది కిచెన్లో మా ఆయన ఉన్నాడని చూస్తారా? మా ఆయన ఎగ్ కర్రీ చేస్తాడు. ఎగ్ కర్రీ చేయడంలో ఈయన ప్రో అనమాట. అందుకే ఈరోజు మా ఆయన చేస్తుండు. అట్లా అనుకోని రోజు ఈయనే నాకు తెచ్చి పెట్టి నేను తింటా అనుకోగాని నాకు ఏం రాదు ఎగ్ కర్రీ తప్ప. అంతేనా? అలా చేసిండు, ఏడుస్తుండు, కొంచెం క్రాంకీ ఉన్నాడు, లేట్ లేచిండు. ఇప్పుడు రెడీ చేసేద్దాం మా బిడ్డని. Venshika, are you ready? Are you ready? Done. Wow, bye బెట్ట, లేట్ అవుతున్నాడు, బాయ్.
పోతావా?
మమ్మీ రానా, మీరు రావాలా?
పోండి పోండి, లేట్ అవుతుంది పోండి.
ఉమ్? నా డ్రెస్ అయ్యింది.
చేసి బాయ్ బాయ్ వెంచిక. మా బుడ్డోడు రెడీ అయిండు, ఆము తిన్నాడు, పోతుండు. మా పెద్దోనికి అయితే అలవాటు అయిపోయింది స్కూల్కి పోవడం, మేము ఏడుస్తలేదు. స్కూల్ దగ్గర దాకా పోయినాక కూడా ఏడుస్తలేదు. అంటే అప్పుడేమో స్కూల్ దగ్గరికి పోయినాక కొంచెం ఏడుస్తుండే. నా కిచెన్ పరిస్థితి చూపిస్తే ఎట్లుందో ఘోరంగా ఉంటుంది. మా పిల్ల పోయేవరకు పెంట పెంట ఇదంతా వేయాలి. మా ఆయన చేసిన ఎగ్ కర్రీ కర్రీ అయిపోయింది. ఇక్కడ దోశ పోసినాము బాక్స్లకి. ఇవన్నీ ఇగో ఇట్లుంది పెంట. ఇవి ఏంటి అంటే కందులు ఉడకబెట్టిన అని చెప్పిన కదా, ఇప్పుడు ఇవి పోజ్ చేసేసి కిచెన్ అంతా క్లియర్ చేసి ఇల్లు ఊడ్చి నేను మళ్ళీ కలుస్తా. ఇగో మా వారైతే రెడీ అయ్యారు, తినిపిస్తున్నా. రోజు తినిపించాలి, అట్లయితేనే తింటాడు, లేకపోతే తినడు. తినకుండా వెళ్ళిపోతాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు తినిపించాలని. నన్ను చూస్తావు అవునా కదా చెప్పు,
అంత సీన్ లేదు ఇక్కడ.
ఎంత ఉంది చెప్పు మరి, ఎవరు తినిపిస్తారు ఈరోజు నీకు? వెళ్ళిపోతున్నారు, బాయ్ అండి. తిన్నోడైతే మస్తు హ్యాపీ వండుకోండు, లేస్తాడిగా. టైం అవుతుంది వాడు లేచే టైం కూడా. ఇక్కడ నాకు అందులో పోపు అయితే అయిపోయింది. పోలు చూడండి ఎట్లా వస్తున్నాయో, నాకైతే నోరు ఊరిపోతుంది. ఫ్రెష్ అప్ అయిపోయి నా పని అంతా చేసుకొని నేనైతే తినేస్తాను. ఫైనల్లీ కిచెన్లో పని అయిపోయింది, ఇల్లు ఊడ్చేసిన. మా బుడ్డోడు ఇంకా లేవ్వలేదు. నేనైతే కడప కడిగిన, ముగ్గేసేసిన, ఫ్రెష్ అయిపోతా. మా బుడ్డోడైతే ఇంకా లేవ్వలేడు. నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని మా బుడ్డోని లేపితే ఆమెను ఫ్రెష్ చేసి లేచిండు. స్నానం చేపిస్తా అని చెప్తే ఇగో ఇట్లా పెట్టాలంట డ్రెస్. గుడ్ మార్నింగ్ పెచ్చినాడు. అయితే గుడ్ మార్నింగ్, అయితే గుడ్ మార్నింగ్, అయితే గుడ్ మార్నింగ్. వీని స్మైల్ చూస్తే నాకైతే అన్నీ మర్చిపోతా. లాలైపోయింది, వయసుగా లాలైపోయింది, దాక్కుంటున్నాయి. ఇక్కడ చూలే, ఇక్కడ చూడే సిగ్గు తర్వాత లాలి లాలి పాడనా నీకు? ఓం పడలే, అయ్యో ఓం పడలే. చిట్టలు ఎట్టునే నా చిట్టి తల్లి. అయితే గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్. తీచినావా? గుడ్ మార్నింగ్ చెప్పు. పెట్టుకున్నా, తీచినా, పెట్టుకున్నా మస్తు మాటలు వస్తాయి వీనికైతే, మస్తు అంటే మస్తు మాటలు వస్తాయి. ఓకే బేటా, తీచినావానే? ఏమనుకోకండి అంత పిచ్చి పిచ్చి చేస్తుందని. ఎవరి పిల్లల్ని చూస్తే వాళ్ళు అట్లే చేస్తారు. మా బంగారు తల్లి.
మీకు ఒక విషయం చెప్పాలి, అసలు ఈమె ఎంత హుషారుందంటే నేను జస్ట్ కెమెరా ఓపెన్ చేసి పెట్టినా రికార్డ్ బటన్ వత్తలేదు. ఆమె నాకు చెప్తుంది, అమ్మ ఇది వత్తలే ఇది వత్తలే అని చెప్తుంది. బంగారు తల్లి రెడీ అయింది, దోశ తింటుంది. అన్నం లాంటివి అయితే నేను తినిపించాలి కానీ దోశ అయితే ఆమెనే తినేస్తుంది, ఆమె ఫేవరెట్ దోశ కదా బెట్ట. బాగుందా అప్ప? బాగుందా చిన్న? అవి ఎట్లా తీసుకుంటుంది చిట్టల్లి? పెడతా, బొమ్మ పెట్టాలంట. మళ్ళీ కలుస్తా. ఫుడ్ ఎక్సైట్మెంట్ చూడు వాళ్ళ అక్కని చూసి.
నీకు వడ్డీ నీకు వస్తుందా?
మా బుడ్డది వాళ్ళ డాడీకి అన్నం పెడుతుందట రాగానే.
మెల్లగా
నేను పెడతా నేను పెడతా అని ప్లేట్ అందదంటే కూడా స్టూల్ వేసుకొని పెడుతుందట. అయ్యో పెట్టిందే
కొంచెం పెట్టు, ఇంకొంచెం పెట్టు.
చాలా, ఇంకొంచెం అంట పెట్టు డాడీకి.
Thank you.
ఇప్పుడు వేరే పెట్టు, కర్రీ పెట్టు, ఇప్పుడు కర్రీ పెట్టు.
చాలు చాలు, అది దగ్గర పెట్టు, పెట్టు. రాలే,
వావ్ చిన్నోడా.
పెట్టు పెట్టు, ఇంకా పెట్టు, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఇటు నేను పెట్టిస్తాను నీకు. ఇట్లా అని ఇట్లా తీసుకోవాలి. కానీ స్పూన్ చిన్నగా పెట్టింది బిడ్డ. రైట్, చాలు ఇక. Thank you. పెట్టాను పెట్టిగా.
ఇప్పుడు ఆమె పెట్టు మమ్మీ, ఆమె పెట్టు.
ఆమె ఆమె
ఆమె ఎక్కడున్నాయి? ఇక్కడ ఆమె ఉంది, ఆమె పెట్టు. చేయి అది ఎట్లా పెడుతుంది?
పెట్టు.
పెడుతున్నాగు.
ఇట్లా తీయ మమ్మీ, ఇట్లా పెట్టు. అది
అమ్మో అమ్మ బరువు అవుతుంది దానికి. బో వచ్చలేదా? నేను పెట్టాలా? నేను పెట్ట
నువ్వు గంట తింటావా? నువ్వు చాలా చాలా అంటావు అన్ని.
చాలా. అమ్మా అమ్మ వెంచిక ఐష్ గారు
చాలు తీయ పో, మస్తు పెట్టినావు. జరిగి
గివి గివి పెట్టు, గుడాలు పెట్టు డాడీకి. అలా స్పూన్ ఉంది కదా, దాంతోనే పెట్టరాదు.
అరే గన్లో పెట్టు మమ్మీ.
ఆ ప్లేట్లో పెట్టు ఐషు, ఆ ప్లేట్లో పెట్టు, ఆ ప్లేట్లో పెట్టు, అలా పెట్టు,
బాగా చూస్తున్నాను.
అట్లా పెట్టాలి. Good girl. అయ్యో లాల తేలే డాడీకి, లాల తేలే నువ్వు ఎందుకు లాల ఎందుకు తేలే ఐషు?
మా చిన్నది ఎంతో పెద్దగైనట్టు అనిపిస్తుంది అసలు.
ఇవన్నీ నువ్వే తెచ్చినావా? నువ్వే తెచ్చినావా ఇవన్నీ?
మస్తు పెద్ద బుద్ధి ఉంటుంది మా చిన్నదానికి, నిజంగా చెప్తున్నా, బంగారు తల్లి.
అయ్యో నేను తెచ్చలే లాల, నేను తెచ్చా.
పిల్లలైతే పడుకొని లేచిర్రు, ఫైవ్ అవుతుంది. మా పెద్ద స్కూల్ నుంచి రాగానే ఏం తినలేదు, అందుకే లేవగానే పిల్లలు ఇద్దరికైతే నేను ఇక్కడ అన్నం తినిపిస్తున్నా. మా చిన్నదేమో పెన్సిల్ తింటుంది ఈడ.
టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. పిల్లలు ఇద్దరు తిన్నారు, ఆడిపిద్దామని పైకి తీసుకొచ్చిన. నా మినీ కిచెన్ అంతా పైకి పట్టుకొచ్చిర్రు. నా పోపు గింజల డబ్బాలు ఉన్న సామాన్ అంతా కింద పడేసిర్రు. ఈమె క్యాండిల్ తింటుంది, ఈ మష్ అంతా మొహానికి పూసుకుంటుంది. ఎంత కర్రగా అవుతుంది అసలు, ఒక్క మాట కూడా చెప్తినదు మా ఐషుగాడు మా వెంచుగాడు. అవో ఈమె గుమ్మరిస్తుంది. అవో ఇట్లుంటుంది వీళ్ళతోని, ఎట్లా భరియాలండి వీళ్ళని. ఎందుకమ్మా అట్లా పడేస్తున్నావు? అవో అన్ని సామాన్లు కింద పడేసి ఏమో పడేసింది చెల్లి. అక్క అక్క ఎందుకు పడేసినా? భయం లేదా? మా ఐషుతో మా వెంచుగాంతో కంపేర్ చేస్తే జర ఐషు బెటరు. ఏదైనా పని చెప్తే లేచిపోయి చేస్తుంది. అదే మా వెంచిగాడు ఉన్నాడే, ఆమె కూర్చున్న ప్లేస్లో నుంచి జరగదు, ఆమె పని ఆమె కూడా చేసుకోదు, మనమే తెచ్చియాలి ఏదైనా సరే. ఈ బుడ్డోడు అన్ని పనులు చేస్తాడు. గుడ్ పడేయద్దు తేప, మనదే కవర్ అది, తేప పెట్ట, మళ్ళీ బొమ్మలు వేసుకోవద్దా? మెల్లిగా నాడు కింద పడతావు, నేను పట్టుకుంటా. ఇయ్యో నేను పట్టుకుంటా, ఆడుకో ఇంకా, ముట్టుకోకు, దీంట్లో అంతా మషి ఉంది. ఇన్ని ఉన్నాయి మాకైతే మినీ కిచెన్ సామాన్లు. మా వారైతే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయిండు, ఈవినింగ్ టైం వర్క్. మేమైతే ఇట్లా పైకి వచ్చినాం. చెప్పు వెంచిక, ఏం చేస్తున్నా? అమ్మో నా బిడ్డ వంట చేస్తుందంట, నేను వంట చేస్తున్నా అంటుంది. అదేంద్రా ఉల్టా చేస్తున్నావు చపాతి, పీట ఉల్టా పెట్టినావు, ఉల్టా పెట్టినావు పీట. అప్పు అప్పు ఐషు ఇరో పట్టద్దు, కొడతా నేను.
అన్నీ పడేస్తారు. నేను మళ్ళీ అవి ఎట్లా వాడుకోనో ఏమో, నాకు వీళ్ళకి దాచిపెట్టనీకి రాదు. నేను ఇప్పుడు రెసిపీస్ ఏమైనా ఇద్దామని సెటప్ చేసి పెట్టుకున్నా, అవి చూసి కథ మొత్తం గుంజుకొని పైకి తీసుకొచ్చిర్రు. ఏం చేయాలి, గట్ల ఉంటుంది. వచ్చేటప్పుడు ఇంట్రెస్టింగ్ అన్నీ పట్టుకొని వస్తారు, పోయేటప్పుడు వీళ్ళ సామాన్ నేను మోసుకోవాలి. దీంతో డైపర్ ఇప్పింది నా బిడ్డ, మోసుకోపోతున్నాయి. ఇక కిందికైతే పోతున్నాం మేము, కింద పని కూడా ఉంది, అందుకే పోతున్నాం ఇంట్లోకి. ఇంట్లోకి అయితే వచ్చేసినాం. చాలానే ఉన్నాయి బట్టలు, ఇవన్నీ మడత పెట్టాలి. కొన్ని బాసనలు ఉన్నాయి, తోమాలి, మళ్ళీ బట్టలు వాష్ చేయాలి. కలుస్తా మళ్ళీ. ఏం చేస్తుర్రు? ఆకుతున్నాం. ఐచు ఎవరిది బొమ్మ? బొమ్మ ఎవరిది? ఇక ఇప్పుడు గొడవ పడతారు ఇద్దరు. ఎన్నున్నా మళ్ళీ ఒక్కదానికోసం కొట్లాడతారు ఇద్దరు.
ఎన్ని బొమ్మలు ఉన్నా మళ్ళీ ఒక్క బొమ్మ కోసం ఇద్దరు గొడవ పడతారు.
భయమైతే కంపరా బాబు, కంప.
ఏందో ఏమో వీళ్ళు. ఇప్పుడైతే టైం నైన్ అవుతుంది. మా వారు వచ్చిర్రు, డిన్నర్ అయితే చేస్తున్నారు.
మా వారైతే వచ్చిండు, అన్నం తింటుండు,
Thank you guys. Vlog నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Bye bye.
TV పెట్టిండు. రోజు మా ఆయన నైట్ వచ్చినాక ప్రైమ్లో మంచి సినిమా పెడతాడు. రోజు ఒక సినిమా విషయం అనుకుంటాం మేమైతే. బా ఏదైనా మాట్లాడదామంటే మా వెంచి కొర్రుడే ఒర్రుడు. దాని కథలు చూడు, ఇచ్చినట్టు ఇచ్చి గుంజుకుంటుంది.